రాష్ట్ర బడ్జెట్ బడ్ రాష్ట్ర అప్పు ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదన్న ఆలోచన ఉండాలి కదా జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతి చేశాడు ఎలా చేశాడు ఆయనే సంబర సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్తశుద్ధితో అమ్మో భయమేస్తుంది నేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కం లేకపోయినా ఎవరు జీతం ఆపలేదు ఎవరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంటే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్ధ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోరాడాలి ఇప్పటికైనా ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కనీసం ప్రజల్లో వాళ్ళకి కొంచెమైన అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు ఇక్కడ చోట మనం ఇవ్వడం జరిగింది నేను మంత్రి అయిన మొదటి క్యాబినెట్ లో ఈ నిండలో ఆగిపోయిన దాని అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి నెట్ లో అప్రూవ్ చేసుకుని మనం ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది అది మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ ఉన్నకున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు కానీ అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరు కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ మన శ్రీసే బోర్డు చేసిన జడ్పీటీసీగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారో మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేవతమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లేసాం బస్ స్టాండ్ కట్టాం అలాగే ఆటో స్టాండ్ పెట్టాం ఆ రోజు ఆమె వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం మనం ఎంత డెవలప్మెంట్ చేసామో మీ అందరూ కూడా చూసారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కాని ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి గారిని కాని మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని మనం చూసాం అలాగే మీరు చూస్తే బుద్ధ నింద్ర విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా వెళ్తుంటే మన వాళ్ళకి ఎందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం మొదకూడదని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వారు కోరిన దాన్ని ఎలా చేయాలని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను మరి ఇక్కడ సీనియర్ చెప్పుకుంటున్నారు కదా ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను చేసుకోలేకపోయాను ఈ రోజు నేను చేసిన ఏమీ చేయలేదని ఎలా పచ్చి